Welcome to Rudroji creations. బుధవారం రోజు భారీగా పెరిగిన బంగారం ధరలు. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మహిళలు బంగారం ఆభరణాలు ధరిస్తారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మహిళలందరూ బంగారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అనేక రకాల డిజైన్లలో లక్షల విలువ చేసే కమ్మలు, నెక్లెస్లు, బ్యాంగిల్స్ వంటివి కొనుగోలు చేస్తుంటారు. ఆడవాళ్ళు ప్రతిరోజు షాపింగ్ చేసి బోర్ కొట్టదనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పవచ్చు. కాగా గోల్డ్ రేట్లు ఎప్పుడెప్పుడు తగ్గుతాయా అంటూ మహిళలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. కాస్త పసిడి ధరలు తగ్గుముఖం పట్టగానే బంగారం షాపుల్లో ఎగబడతారు. అయితే ఇటీవల బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ రేట్లతో మహిళల్లో ఓసారి ఉత్సాహం నెలకొనగా మరోసారి నిరాశకు గురవుతుంటారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో బంగారం రేట్లు భారీగా పెరుగుతున్నాయి. అంతేకాకుండా స్థిర ఆదాయం సమకూర్చే కమోడిటీ మార్కెట్ల వైపు పెట్టుబడిదారులు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా బంగారం ధరల్లో మార్పులు వస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. నిన్నటి మార్కెట్ సెషన్లో స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు ఈరోజు తిరిగి భారీగా పెరిగాయి. వివిధ ప్రాంతాల్లో బుధవారం రోజు గోల్డ్ గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ కథనంతో తెలుసుకుందాం. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ప్రొద్దుటూరు, బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో ఒక తుల బంగారం ధర రూపాయలు ఎనభై తొమ్మిది వేల మూడు వందలు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర. అయితే తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల వద్ద ఉన్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు పది గ్రాముల బంగారం ధర వరుసగా ఏకంగా రెండు వేల రెండు వందల రూపాయల నుండి రెండు వేల నాలుగు వందల వరకు పెరిగింది. Thank you watching our channel Rudroji Creations. Subscribe and share the channel.